నిజంగా నీతి నూజివీడు గడ్డ మీద నీతి నిజాయితీ నిలకడ మాట్లాడింది అక్కడ ప్రతాప్ నాయన గారు, తర్వాత ఇక్కడ మా ఊరు రాజానాయన గారు. నీతి నిలకడలేని నాయకులను మొత్తం తీసుకొచ్చి బ్యాగులు ఉండండి, ఏది పుట్టా సునీల్ కుమార్ యాదవ్ని లేకపోతే పార్థసారథి గారిని తీసుకొచ్చి నా దగ్గర డబ్బు ఏంటి పది సంవత్సరాలు ఏంటండి. నేను నేను కూడా ఒక యాదవనేనా. మొన్న మా ఊర్లో అందరూ డబ్బులు వేసుకుని ముద్రబోయిన వెంకటేశ్వరరావు గారిని తీసుకొద్దాం అన్నారు. నేను అన్న క్యాస్ట్ పరంగా తీసుకో, ఆయన రాజకీయ పరంగా వస్తుంటే క్యాస్ట్ పరంగా తీసుకొస్తామండి. మరి ఆ రోజు కనుక దొరగారి మాట వినపోతే ఈ రోజు మా వాళ్ళు అందరూ ఎరుపుగులు అయ్యేవాళ్ళు అన్న. ఎట్ట అంటే ఆయన ఈ రోజు ఏది నేను అసలు ఎవరి మాట వినను, నేను స్వతంత్ర అభ్యర్థిగా వస్తా, స్వతంత్ర అభ్యర్థి ఏంటి వెళ్ళి నా చంద్రబాబు కాలు పట్టుకుని నా దేవుడు చంద్రబాబు ఏ అంటే ఏది డబ్బు ఇస్తే పద్నాలుగు కోట్లు కమ్ముడు పోతేనే నీకు ఆయన మగోడా దమ్మంలో లాగా. నాయన గారు ఎనభై సంవత్సరాలు అయినా కానీ నూజివీడు గడ్డను వదలరు, నూజివీడు ప్రజలను వదలరు అన్న. మగోళ్ళలాగా నుంచి అక్కడ జగన్ జనం కోసం, అక్కడ జగన్, ఇక్కడ ప్రజల కోసం ప్రతాప్ నాయన గారు ఉంటారన్న.
నేను సారథి వస్తే నువ్వు అభివృద్ధి వద్దు అంటున్నాడు.
బొంగ ఆడ అసలు ఉంటా ఇది ఒకవేళ పార్థసారథి గారు గెలుతారు, గెలిచిన తర్వాత ఇక్కడ ఉంటారని నమ్మకుండా పుట్టిన కాడి నుంచి నూజివీడు గడ్డ మీద పుట్టిన నూజివీడు గడ్డ మీద చచ్చిపోయేది ఒక ప్రతాప్ నాయన గారే. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర ప్రజల కోసం ఉంటాడు, ఇక్కడ నూజివీడు ప్రజల కోసం ప్రతాప్ నాయన గారు నిలకడగా నించుంటారు. ఏదన్నా ఆపద వచ్చిందంటే ఇక్కడ ఇప్పుడు ఒకటి చెబుతా అన్న, మా ఊరికి నూజివీడు తేడా, చిన్న తిరుపతి పెద్ద తిరుపతి ఉన్నట్టు మా ఊరికి నాయన గారు ఎంతో, అక్కడ నూజివీడికి పెద్ద తిరుపతి స్వామి అక్కడ ఆ నాయన గారు, ఇక్కడ నూజివే నువ్వు లోపూడికి మా మా రాజనాయన గారు. నిజంగా అసలు ప్రతి విషయంలో కూడా ఏంటా నిజంగా అంటే నాకు చంద్రబాబు ఇదే అని కాదు, ఏం చేసిండన్న ఒక్క పేదోడు ఏంటి ఎస్సీలకి సీట్ ఇస్తేనే దళితులకి సీట్ ఇవ్వాలంటారు, టిప్పట్ లైవ్ వాళ్ళకి ఇవ్వద్దంట. సర్నాల తిరుపతిలో సరే సపోజ్ తీసుకుందాం, అక్కడ ఎంతోమంది ఉన్నారు, ఏది దేవినేని ఉమా గారు, వసంత కృష్ణ ప్రసాద్, ఎంతో డబ్బు ఉన్న మంది ఉన్నారు. కానీ సర్నాల తిరుపతిరావు గారికి ఫోన్ చేసి నీకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానంటే ఆయన అవాక్కయ్యిండు. పది పది లక్షలు కూడా అకౌంట్లో లేని పద్దెనిమిది లక్షలు అప్పు ఉన్నోడు కూడా అన్న జగన్ అన్న నాకు భయం వేస్తుంది అంటే దమ్మున్న మగోళ్ళలాగా, తమ్ముడు తాడేపల్లి ఆఫీస్కి నీకు ఎంత టైం పట్టింది, గంటన్నర, నువ్వు వచ్చే నువ్వు వెళ్ళి కడపలో నుంచో, నేను ఇక్కడ మైలవరంలో నుంచి నేను గెలిపిస్తా అంటే అసలు ఎవడు మగోడులాగా చెప్పిన దమ్మున్న మగోడు ఒక్కడే ఏకంగా అన్న ఒక్కడిని కొట్టాలంటే ఒకడు చాలు, ఐదుగురు ఎందుకు వస్తున్నారు? ఇప్పుడు జగన్ మంచి చేయకపోతే ఒక్కడే రావచ్చుగా, పద్నాలుగు సంవత్సరాలు సీఎం, నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం, మరి ఒక్కడే రావచ్చుగా. మోడీ.